హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే స్నాక్ ఐటమ్ అనమాట. చాలా వేడివేడిగా అనమాట. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. నేను చేసే స్టైల్లోని ఈ మినీ మిరపకాయ బజ్జీ ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం అనమాట. నేనైతే ఈ చిన్న మిరపకాయలు తీసుకుంటున్నాను అనమాట. మొన్న మా వారు బజార్ నుంచి తీసుకొచ్చారనమాట అండి. ఈ చిన్న మిరపకాయలు చూడడానికి భలే ఉన్నాయన్నమాట. అంటే అంత కారం లేదు, గింజలు తీసేసి వేసాను అనమాట. టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుందనమాట అండి. ఈ మినీ మిరపకాయల బజ్జీలు అనేది చూడడానికి తినడానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇంతకీ ఈ మినీ బజ్జీలు ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాము. ముందుగా మిరపకాయలు తీసుకుని శుభ్రంగా నేను వాటర్లో వేసి కడిగేసుకున్నాను అనమాట అండి. నేనైతే ఈ మిరపకాయలు చూసిన తర్వాత ఎప్పుడు బజ్జీ వేస్తానా అనిపించింది అనమాట. వర్షాలు పడితే బాగుండు అనిపించింది అనమాట. మొన్న ఈ 2 రోజులు వర్షాలు వచ్చినప్పుడు ఈ బజ్జీ అనేది వేసాను అనమాట. మొత్తానికి అయితే శుభ్రంగా కడిగేసుకున్న ఈ మిరపకాయలని ప్లేట్లో వేసుకున్నాక ఘాట్ అనేది పెట్టి అందులో ఉన్న గింజలు మొత్తం కూడా తీసేసాను అనమాట అండి. ఎందుకు అంటే ఎక్కువ కారం అనిపించిద్దేమో అని తీసేసాను అనమాట. కొద్ది కారం లేకుండా అయితే 1 2 3 కన్నా తినొచ్చు కదండి, అందుకన్నమాట. మినీ బజ్జీ అన్న కూడా సూపర్ అనేది టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుందన్నమాట. నేను చేసే స్టైల్లో చేస్తే బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మొత్తానికైతే ఈ చిట్టి మిరపకాయల్లోంచి ఈ గింజలు అనేవి ఇలా ఘాటు పెట్టి మొత్తం అన్ని కూడా తీసేసి ఓ పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత పిండి అనేది ఎలా కలుపుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక బౌల్ తీసుకొని నేనైతే
ఒక 5 స్పూన్ల పెద్ద స్పూన్తోని నేను శనగపిండి తీసుకున్నానండి. అలాగే ఒక 2 స్పూన్ల వరిపిండి అనమాట.
సరిపడా సాల్ట్ అనమాట. కొద్దిగా వాము ఇలా నలిపి వేసాను అనమాట టేస్ట్ కోసం అండి. అలాగే సరిపడా వాటర్ కూడా వేసాను అనమాట. ఇప్పుడు మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోని కొద్దిగా పసుపు అనేది యాడ్ చేయాలన్నమాట అండి, కలర్ కోసం అనమాట. అలాగే చిన్నది వంట సోడా కూడా వేయాలన్నమాట అండి, క్రిస్పీగా వస్తుందన్నమాట. పిండి అయితే చాలా చిక్కగానే కలుపుకోవాలన్నమాట అండి. అప్పుడే మనకి మిరపకాయకి బాగా అంటుకుంటుంది అనమాట పిండి అయితే. నేను ఇలా కలుపుకున్న పిండిని ఒక గ్లాస్లోకి అయితే వేసుకున్నాను అనమాట. ఒకవేళ పిండి పల్చగా కలుపుకున్నట్లయితే కొద్దిగా శనగపిండి వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. పిండి అనేది కలుపుకొని ఒక గ్లాస్లో వేసి తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా అంటుకోవాలన్నమాట. ఈ థిక్నెస్ ఉండాలండి. ఇలా ఉన్న పిండిలోని మిరపకాయ అనేది ఇలా మనం డిప్ చేసుకుని ఒకవైపు పిండి లేకుండా చూసుకోవాలన్నమాట. ఆనియన్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే, లేదు ఆనియన్ అవసరం లేదు అనుకుంటే మనం పూర్తిగా వేసేసుకోవచ్చండి. నేను మొత్తానికైతే ఒకవైపు కొద్దిగా ఖాళీ వచ్చేలాగే వేసుకున్నాను అనమాట. ఇలా ముంచిన తర్వాత గ్లాసుకి ఇలా అనేస్తే కొద్దిగా పిండి అనేది అక్కడ ఉండదండి. అప్పుడు నేను ఆ తర్వాత మళ్ళీ ఘాటు పెట్టి అందులో ఆనియన్ అనేది వేస్తానమాట. అందుకు ఇలా వేసాను అనమాట అండి. మొత్తానికైతే చాలా సూపర్గా వచ్చాయండి బజ్జీలు అనమాట. చిట్టి మిరపకాయల బజ్జీ అనమాట అండి. టేస్ట్ అనేది చాలా బాగుందనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. కారం చూసుకొని ట్రై చేయండి. మిరపకాయలు అనేది కారం లేకుండా చూసుకోండి. చిన్నది వేస్తే సరిపోతుందనమాట అండి. వంట సోడా అనేది ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఎక్కువ వేసుకుంటే మరి నూనె లాగేస్తాయి అనమాట. చూసారు కదా, ఈ విధంగా అనమాట. మొత్తానికైతే చాలా బాగా కుదిరినాయండి బజ్జీ అనేది. ఈ చిట్టి మిరపకాయ బజ్జీలు మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో అనేది చూసేయండి. మరి మొత్తానికైతే బజ్జీలు వేయటం అనేది అయిపోయిందనమాట. ఇంకా కొంచెం కొద్దిగా పిండి ఉంటే నేను మళ్ళీ కూడా వేసేసానండి. ఇంత బాగా వస్తాయన్నమాట.
మా వారైతే ఈ మిరపకాయలు చూసిన దగ్గర నుంచి నువ్వు బజ్జీ వేసే వరకు ఊరుకోలేదనమాట అన్నారండి. అయితే తెచ్చిన వెంటనే అన్నానమాట, బజ్జీ వేస్తే బాగుంటుందేమో అండి, చిట్టి చిట్టిగా ఉన్నాయి మిరపకాయలు, భలే ఉన్నాయన్నమాట, కారం కూడా పెద్దగా లేవు, వేస్తాను అంటే వేయలే, నువ్వు వేసే వరకు ఊరుకోవు అని అన్నారనమాట. మొత్తానికైతే వేసేసానండి. వర్షాలు పడినప్పుడు ఈవినింగ్ టైంలో మనకి వేడివేడిగా గుర్తొచ్చి ఈ మిరపకాయ బజ్జీలే కదండి. అలాగైతే మొత్తానికైతే ఈ చిట్టి మిరపకాయల బజ్జీలు నేనైతే వేశాను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీ ఇంట్లో కూడా ఈ చిట్టి మిరపకాయలు ఉంటాయి కదా, ఉంటే వేసేసేయండి. అలాగే మొత్తానికైతే మిరపకాయ బజ్జీలు వేయటం అయిపోయిందనమాట. అలాగే ఇప్పుడు ఏంటంటే నేను ఆ మిరపకాయ బజ్జీకి ఘాట్ అనేది పెట్టి కొద్దిగా ఆనియన్స్, కారము, సాల్టు, వాము, నిమ్మకాయ రసం కలిపిన ఆనియన్స్ వేసాను అనమాట. టేస్ట్ అనేది నిజంగా అదిరిపోయిందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మా బాబు కోసం అయితే నేను బంగాళదుంప బజ్జీ వేసానమాట. అది వీడియో తీయటం అవ్వలేదనమాట. కొద్దిగా లాస్ట్లో పిండి ఉంటే వాడి కోసం అలా వేసానండి, మిరపకాయ బజ్జీ తినడని చెప్పేసి. అలాగే ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. ఈ చిట్టి మిరపకాయ బజ్జీలు మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నానండి. బాయ్ అండి, మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.